హలో అండి, మనం అందరివి సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి హైదరాబాద్లో ఉండే Komirishetty.Chandrakalaగారిసంక్రాంతినోములు చూద్దామండి. మొత్తం 35 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారంట. ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో చూద్దామా మరి. చూడండి, చక్కగా ఇలా నోములన్నీ కూడా అరేంజ్ చేసుకున్నారంట. 35 రకాల సంక్రాంతి నోములు ఉన్నాయి మొత్తం కూడా. అన్నీ కూడా వివరంగా చూద్దాం. మూలగౌరి నోము, ఒక మూలకని పెట్టుకోవాలి కాబట్టి అరేంజ్ చేసిన దగ్గర మూలకు పెట్టుకొని చీర, బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకున్నారంట. పాలధార పంచదార నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకుల నోము, అక్కకి అటుకులు చెల్లెలకి శనగల నోము జబ్బులలో పెట్టుకున్నారు. కిరాణా కొట్టు సామాన్ల నోము, కిరాణా కొట్టు సామాన్లు అన్నీ కూడా బుట్టలు పెట్టుకున్నారు. పంచరామాల నోము, పసుపు కుంకుమ నోము, మిద్దె మీద మిరియాల నోము, బంగారు చెంబు వెండి చెంబు నోము, 5 చెంబుల నోము, అమ్మవారిని చక్కగా పెట్టుకొని గురుగుల నోము, నువ్వుల గౌరమ్మ నోము, నువ్వులుండల నోము, కచీర్ల కనుమల నోము. 13 బ్లౌజ్ పీసెస్ పెట్టుకొని నోముకోవాలి కచీర్ల కనుమల నోముకి. ఆషాఢమాస మెహందీ నోము, పీట మీద పిల్లెన్లు అరుగు మీద అద్దాల నోము. పీటలకి పిల్లెన్లు కట్టారు చూడండి. కుడకల తాంబాలం నోము, లవకుశుల నోము, సిరిధాన్యాల నోము, ఉగాది పచ్చడి నోము, శ్రీరామనవమి నోము, వడపప్పు పానకం గ్లాసుల నోము, కార్తీక పౌర్ణమి నోము, ఒత్తుల కట్టలు పెట్టుకున్నారు. పెద్దమ్మకు పేనీలు, చిన్నమ్మకి చిటిమీల నోము, odibiyyam నల్లపూసల నోము, పోపు డబ్బాల నోము, పీట మీద పద్మాల నోము, పోచమ్మ జల్లెళ్ళ నోము, చెరువుల చామంతులు గట్టు మీద గన్నేర్ల నోము. చామంతి పూలు నీళ్ళలో వేసుకొని ఇలా గట్టు మీద గన్నేళ్ళు అని చెప్పి నోముకున్నారు. గంగా దీపాల నోము అండి, ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. 13 దీపాలు వెలిగించుకొని చక్కగా నోముకున్నారు, చాలా బాగుంది. చిట్టి గాజుల నోము, మూకుట్ల ముత్యాల నోము, ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, నందికి నానబియ్యం, శంకరుడికి శనగల నోము, కాఫీ కప్పుల నోము. చూసారు కదా ఎన్ని రకాల నోములు ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు. నోములన్నీ కూడా సూపర్గా అరేంజ్ చేసుకున్నారు. గంగా దీపాల నోము అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా నోములన్నీ కూడా ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు. ఎన్ని రకాల నోములు కూడా ఎంత బాగా నోముకున్నారు. 35 రకాలంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ అరేంజ్ చేసుకోవడమే పెద్ద టాస్క్ అయిపోతుంది వాళ్ళకి. చూడండి, పోచమ్మ జల్లెళ్ళ నోము, గంగా దీపాల నోము, పోపు డబ్బాల నోము, దీనికి అదే చాలా బాగున్నాయి నోములన్నీ, సూపర్ అండి. అలాగే చంద్రకళ వచ్చేసి జంట నోములు కూడా నోముకున్నారు. చిక్కుడు చెట్టు కింద చీర రైక, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము. ఇలా రెండు చెట్లు పెట్టుకొని సెల్ల కట్టి బ్లౌజ్ పీస్ కట్టి ఇలా చీర బట్టలు పెట్టుకొని ఇలా నోముకుంటున్నారు. చిక్కుడు చెట్టు కింద చీర రాయక, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము, జంట నోము. అలాగే తను వచ్చేసి శవంతి నోము, అంటే ఎదుర్కోళ్ళ నోము అనమాట. అది కూడా జంటగా నోముకున్నారు. ఈ నోము కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయండి. చంద్రకళ గారు సూపర్ అంటే సూపర్. మీ నోములన్నీ కూడా సూపర్గా అరేంజ్ చేసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా మా ఛానల్కి పంపించండి. మీ Sari Kathalu.